Hi friends, welcome to my channel. Friends, ఇవాళ మనం ఈజీగా ఇంటర్మీడియట్ మెమోను ఎలా డౌన్లోడ్ చేసుకుందామో చూద్దాం ఫ్రెండ్స్, ఈజీ మెథడ్గా. అందుకోసం నేను నా యూసీ బ్రౌజర్లోని గూగుల్ వాడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఫ్రెండ్స్ కింద డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, దాని ద్వారా మీరు వచ్చి ఈజీగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మీ ఇంటర్మీడియట్ లాంగ్ మెమోను. అందుకోసం ఇక్కడ మీకు కనిపిస్తున్న student online service centre for good governance, దీన్ని క్లిక్ చేస్తున్నా ఫ్రెండ్స్. ముందుగా ఈజీగా మీరు మీ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ను పొందవచ్చు ఫ్రెండ్స్ ఈజీగా. ఇక్కడ మనం చూడవచ్చు friends, enter hall ticket number, ఇది మిగ్రేషన్ సర్టిఫికేట్ కోసం ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మీకు మీ సర్టిఫికేట్ యొక్క ఈక్వలెంట్ సర్టిఫికేట్స్ మనం పొందవచ్చు అందులో ఇందులో. అలాగే ఎలిజిబిలిటీ సర్టిఫికేట్స్, ఇక్కడ మనం మన ఇంటర్మీడియట్ డూప్లికేట్ మెమోస్ కూడా మనం పొందవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఇక్కడ మనం అడుగుతుంది friends, before two thousand fourteen sorry before two thousand four password candidates వాళ్ళే తీసుకోవచ్చు. అలాగే after in two thousand four password candidates. ముందుగా నేను ఇక్కడ ఒక ఒకరు చెక్ చేస్తున్నా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం ఈజీగా ఇక్కడ మనం ఒకరిది టెన్త్ మన sorry inter long memo download చేసాం. ఇప్పుడు మనకు సపోజ్ ఇది ఇట్లా కావాలనుకుంటే ఫ్రెండ్స్, మనం దీన్ని యాభై రూపాయలు కట్టి మనం ఈజీగా సబ్మిట్ చేస్తే మనకు వాళ్ళు ఈజీగా మనకు మనం మెమో పొందవచ్చు ఫ్రెండ్స్ ఈజీగా. ఓన్లీ మనం ఫిఫ్టీ రూపీస్ పే చేసామనుకోండి, మన పోయిన టెన్త్ క్లాస్ లాంగ్ సారీ పోయిన మన ఇంటర్మీడియట్ మెమో మళ్ళీ మనం తిరిగి పొందవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఒకవేళ మనకి ఇక్కడ ఇక్కడ మనం చూసుకోవచ్చును ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా ఇక్కడ సైడ్ కార్నర్ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ మనం చూడవచ్చు friends, name correction in marks memo, అలాగే reverification of valued answer scripts, recounting marks, అలాగే ఇలా what ever ఇలా చూసుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈజీగా మనం ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్ మనం పొందవచ్చు ఫ్రెండ్స్. మనం ఇక్కడ కేవలం ఫిఫ్టీ రూపీస్ పొం పే చేయడం వల్ల మన పోయిన ఇంటర్మీడియట్ మెమోను తిరిగి ఈజీగా పొందవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ అవ్వగలరు. Thank you friends.